తప్పకుండా మీకు భవిష్యత్తు కార్యాచరణ అద్భుతంగా కనబడుతోంది. ఈ మాసంలో వచ్చినటువంటి మీ బుద్ధి, విచక్షణ, విధేయత, తల్లిదండ్రుల యొక్క మంచి ఆశీర్వచన బలం మీకు శుభయోగాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా ఏదైనా వస్తువులు కొంటానా స్వామి, ముఖ్యంగా నేను ఏమైనా వస్తువులు కొంటానా స్వామి అని అడిగితే ఒకటో వారంలో సామాన్య ఫలితాలు, రెండో వారంలో తీవ్రమైనటువంటి నిరాశ, నిస్పృహలు, 3-4 వారాల్లో లాభం. ఇందాకటి రాశిలాగానే. బట్ ఏదేమైనా తప్పకుండా ఈ రాశి వారికి కొంత నెగిటివ్ ఫలితాలు కనబడుతున్నా శుభాలు మోర్ దెన్ 80% కనబడుతున్నాయి. కాబట్టి ఇబ్బందికర వాతావరణం 40% కనబడుతుంది. కాబట్టి దేని దానికి విభజించుకుని మాట్లాడుకోండి. మొత్తం మీద ఓవరాల్గా ఈ మాసం ఎలా ఉంటుంది? మోర్ దెన్ 70% is good, లాభమే. మరి రెండో వారం నష్టమే వస్తుంది. ముఖ్యంగా స్నేహితుల మూలకంగా మీకు ప్రమాదము, సోదరి వల్ల కుటుంబానికి గౌరవ భంగము, ఆడపిల్లల వల్ల ఆస్తి నష్టము, అంటే కోర్టు పడిపోతుంది. ఒకవేళ పొరపాటున కనుక మీరు రెండో వారంలో కోర్టు కేసుకు మీ ఆస్తి గొడవలు కానీ కుటుంబ గొడవలు వెళ్ళాయా, కుటుంబ గొడవలు వెళ్తే మాత్రం తప్పకుండా మీరు అందరికీ అనారోగ్య సూచన, మానసిక వేదన, చాలా డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది. ఏది కుటుంబమైనటువంటి ఈ యొక్క ఆస్తుల గురించి కాదు, భౌతికమైన విషయాల గురించి. వాడితో వెళ్ళిపోతా, వీడితో వెళ్ళిపోతా, పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత నేను వాడినే చేసుకుంటాను, ధర్మ వ్యతిరేకమైనా సరే వాడు నాకు బాగా నచ్చాడు, నాకు సంవత్సరం నుంచి పరిచయం అబ్బాయిని చేసుకుంటాను, కానీ 20 ఏళ్ళ నుంచి మా నాన్న అమ్మ నాన్న పరిచయం ఉంది, వాళ్ళని చేసుకోను, వాళ్ళు మంచి వాళ్ళు కారు, ఇంకా 20 ఏళ్ళ నుంచి పెంచారుగా మనల్ని. మగవాడు అంతే, నాకు అమ్మాయి నచ్చిందండి, అమ్మాయిని చేసుకుంటాను నేను, అమ్మాయి గుణగణాలు నచ్చాయి నాకు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి మంచి లాభాలు పొందుకునే అవకాశం. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, LIC, medical, గృహ నిర్మాణానికి లాభాలు పొందుకునే అవకాశం. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. తోలు రెగ్జిన సూపర్ లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ మీద అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లి వారికి అభివృద్ధి, రైతన్నులకు కూడా మంచి శుభయోగాలు పొందుకునే అవకాశం, పూలు పలుకులు పండించే వారికి కూడా లాభాలు పొందుకునే అవకాశాలు, అనేకమైనటువంటి శుభయోగాలు, వృత్తి, ఉద్యోగ, ఆత్మస్థైర్య, ధనధాన్య వృద్ధి, ప్రశాంతత, ఇలా అనేకమైనటువంటి ఆనందయోగాల పరంపర పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ మాసము ప్రతి మాసం కూడా మీకు అష్టైశ్వర్య అదృష్టయోగం పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.